గరుడ పురాణము ఐదవ అధ్యాయము. యమలోకము వివరణ. గరుత్మంతుడు చిరునవ్వుతో వచ్చి విష్ణుమూర్తికి నమస్కరించి, స్వామి, యమలోకం ఎట్లుండును? మర్త్యలోకానికి యమలోకానికి ఎంత దూరము ఉంటుంది చెప్పమనగా, శ్రీహరి ప్రేమతో చూచుచూ ఇట్లా పలికాడు. ఓ భక్తశిఖామణి, మర్త్యలోకానికి యమలోకానికి మధ్య ఎనభై ఆరు వేల క్రోసుల దూరము ఉంటుంది. యముడు జీవనాథుడు కదా, మిక్కిలి భయంకరమైన ఆకారంతో ఉంటాడు. అతని సేవకులు నల్లని పెద్ద పెద్ద దంతాలతో కూడి బిరుసుకల వెంట్రుకలతో నల్లని వస్త్రములు ధరించి ఎముకల దండలు మెళ్ళో వేసుకొని చూడటానికి చాలా వికృతంగా ఉంటారు. వారు మిక్కిలి కోపమై ఉంటారు. ఆయుధాలు ధరిస్తారు. చావు సమీపించిన వారిని వారి వారి పాపపుణ్యములను విమర్శించి దానికి తగ్గట్టుగా శిక్షలు వేయుటకు వారు పాపులను యముని వద్దకు తీసుకొని వెళ్తారు. యముడు విన్నవి యమునికి విన్నవించుకుంటారు. అప్పుడు యముడు తన సేవకులతో, ఈ జీవుని తీసుకుని వెళ్ళి వారింటి వద్ద విరిచిరండి. పదమూడవ రోజున తిరిగి నా వద్దకు తీసుకొని రమ్మని చెప్తారు. పుణ్యములు చేసుకున్నచో భయపడకుండా స్వర్గలోకమును చూచుటకు ఆశపడతారు. ప్రతి జీవునకు కపాల మోక్షము కలుగు వరకు శరీరమునందు ఆశ ఉంటుంది. శిరస్సు పూర్తిగా కాలిపోయిన తర్వాత దేహాభిమానం పోతుంది. శరీరమంతా కాలిపోయి బూడిదైన తరువాత జీవుడు గాలిలో గాలి రూపంలో తిరుగుతూ ఉంటాడు. పుత్రులు పౌత్రులు చేసేటి ఉత్తర క్రియల వలన, వారు పెట్టేటి పిండము వలన జీవులకు మరలా క్రొత్తగా శరీరం ఏర్పడి క్రమముగా మొదటి రోజున చేసేటి పిండము వలన శిరస్సు, రెండవ నాటి పిండము వలన భుజములు, కంఠము ఏర్పడి, మూడవ నాటి పిండము పెట్టడం వలన వక్షస్థలము, నాలుగవ రోజున నడుము, ఐదవ రోజున నాభి, ఆరవ రోజున పిరుదలు, ఏడవ నాడు ఉదస్థానము, ఎనిమిదవ రోజు తొడలు, తొమ్మిదవ నాడు కాళ్ళు, పదవ నాడు పిండము వలన మిగిలిన అవయములు ఏర్పడతాయి అని జీవుడు ప్రవేశిస్తాడు. వెంటనే తను బ్రతికున్న ఇంటి ముందు నిలబడి ఉంటాడు. ఆ ఇంటిలోనికి వచ్చే పోయే వారిని చూచుచూ ఆకలి దప్పులతో బాధపడుచుండును. పదకొండవ రోజు పన్నెండవ రోజున తన వారు చేసెడి పిండములను చూచి, బ్రాహ్మణులకిచ్చిన దశ దానాలను చూసి సంతృప్తి చెంది యమభటులు వచ్చి విడిచిపెట్టమని బతిలాడినను వినకుండా వారు ఆ జీవిని తాళ్లతో కట్టి యమలోకమునకు తీసుకొని వెళ్తారు. యముని దగ్గర నిలబెడతారు. జీవుడు యమదూతలతో కలిసి రోజునకు కొంత దూరము నడుచుతూ నడుస్తుంటారు. దారి మధ్య అసిపత్ర వనము అందుగల చెట్లు ఒకదానితో ఒకటి కలిపి పెనవేసుకుని పోయి నడుచుటకు వీల్లేనిగా ఉంటాయి. ఆ చెట్ల ఆకులు కత్తుల వలె ఉండి జీవుడు నడుచుచుండగా శరీరానికి కోసుకొని పోయి నెత్తురు కారేట్లుగా ఉంటాయి. ఆకలి దప్పులతో జీవుడు చాలా కష్టపడుతూ ఉంటాడు. యమపురి చూచుటకు చాలా మిక్కిలి భయంకరంగా ఉంటుంది.
మండుచున్న అగ్నిజ్వాలలు ఒకవైపున ఉంటాయి. చిటపటలాడుచు శిక్షలు భరించలేక జీవులు ఆర్తనాదాలు చేస్తుంటారు. చెవులు బ్రద్దలగునట్లు చప్పుళ్ళు వినపడుచు దాహం తీర్చుకొనటానికి కూడా గుక్కెడు మంచినీళ్లు దొరకక చీము నెత్తురు వర్షం వలె కురుస్తూ ఉంటుంది. ఎటువైపు చూచినా ఎముకల గూళ్ళు, మాంసపు ముద్దలు కనపడుతుంటాయి. మిక్కిలి అసహ్యంగా ఉంటుంది ఆ నరలోకము. ఇవి దాటిన తరువాత జీవుడు యమకింకరులతో కలిసి యముని సభాభవనంలోనికి ప్రవేశిస్తాడు. ధర్మప్రభువైన యముడు నిష్పక్షపాతంగా జీవుని ప్రవర్తనను అనుసరించి శిక్షలు వేస్తుంటారు. ఆ శిక్షలు వినేవారికి జీవుడు తన వారి గురించి తలచి తలచి ఏడుస్తుంటారు. నేనొక్కడినే ఈ శిక్షలను ఎందుకు భరించాలి? నేను చేసిన పాపాలే నాకు శాపాలయ్యాయా అని ఆలోచిస్తూ ఉంటాడు. నా పాపంలో నా భార్య బిడ్డలకు ఆ వంతు లేదా? ఎన్నెన్నో దుర్మార్గములు చేసి తిని, ధన సంపాదన ముఖ్యమని తలచి తిని, మంచివారిని బా చాలా బాధ పెట్టాను. పరాయి స్త్రీల సుఖం కోసం పరితపించాను కదా. అసత్యం కూడా పలికాను. పండితులను హేళన చేశాను. అతిథిని అతిథిని పూజించలేకపోయాను. ఒక్క పైసా ఎవరికి దానం చేయలేకపోయాను. దైవంను పూజించలేదు సరికదా దూషించాను. గర్వముతో కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించి తినే ఇటువంటి యమబాధలు పడాలని కల్లో కూడా ఊహించలేదు కదా. ఇప్పుడు నా గతి ఏమిటి ప్రభు అని నాకు దిక్కెవరు అని యమకింకరులు క్రూర స్వభావులు కొంచెమైనను వారికి దయలేదు కదా. బ్రతుకున్నంతసేపు స్వార్థబుద్ధి కలిగి ఉంటేనే అని జీవుడు పరిపరి విధములుగా ఆర్తనాదాలు చేస్తూ ఉంటాడు. యమభటులు శూలములతో జీవుణ్ణి పొడుస్తూ ఉంటారు. జీవుడు ఆ భటులతో కూడి నడిచి వెళ్తుండగా జీవుని కొడుకు ఇరవై ఏడు రోజున ఊనమాపసిక శ్రాద్ధక్రియ నిర్వహిస్తాడు. జీవుడు ఆ శ్రాద్ధపిండమును తినుచూ భటులతో కలిసి ముప్పై ఒక్క రోజున యమనగరమునందు ప్రవేశిస్తాడు. ఆ యమనగరము శవాలతో చాలా కూడి ఉంటుంది. అచట ఒక పెద్ద పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. పుణ్యభద్ర అను పేరు గల నది కూడా ఉంటుంది. యమకు యమకింకరులు జీవుణ్ణి యమపురిలో రెండవ మాసమునందలి చనిపోయిన తిథి వరకు ఉంచుతారు. జీవి యొక్క పుత్రుడు రెండవ మాస తిథియందు మాసికాన్నము పెట్టగా జీవుడు దాన్ని భక్షించి ప్రయాణ బడలికతో పోగొట్టుకొని మరలా యమభటులతో కలిసి ప్రయాణం సాగిస్తాడు. ఇంతలో ఒక భయంకరమైన అడవిలో ప్రవేశించి మూడు మాసముల మాసికాన్నము తినును. మూడు పక్షముల మాసికాన్నము తినును. తరువాత సౌరిపట్టణం ప్రవేశించి అందుండగానే మూడవ మాసిక అన్నము తినును. వెంటనే గంధర్వ నగరమున ప్రవేశించి నాలుగవ మాసిక అన్నము తినును. అట్లా ఉండి మిక్కిలి కష్టమైన చలిగాలులకు భయపడుతూ బాధపడుతూ మార్గము గుండా వెళ్ళొస్తుంటారు. రాళ్ల వర్షము కురుస్తూ ఉంటుంది. క్రూరపురమున జీవుడు ప్రవేశిస్తాడు. అచట కష్టములను అనుభవించాక క్రౌంచ నగరమునకు వెళ్తారు. అచటనే ఆరవ మాసమున పిండము తినుచు జీవుడు నడవలేక నడవలేక బాధపడుతుంటాడు. యమకింకరుల బాధలను తట్టుకొనుచు కొంచెం సేపు విశ్రమిస్తాడు.
కొందరు నావ నడుపు నావ నడుపు వాళ్ళు నావ నడుపు వాళ్ళు ఎదురుపడి, నిన్ను ఈ వైతరిణి నదిని దాటించాలి, మరి నీ కుమారుడు గోదానం చేసి ఉండాలి కదా, చేశారా లేదా అని తిట్టుతురు. మీ వాళ్ళు గోదానం చేయకపోతే ఈ వైతరిణి నది దాటించం, ఇందులో పడేసి నిన్ను అణగదొక్కుతాము. ఈ నదిలో చీము నెత్తురు ఉంటాయి. దీని వెడల్పు నూరు ఆమడల దూరం ఉన్నది. ఇందులో క్రూర జంతువులు కూడా ఉంటాయి. చెడు వాసనతో చాలా అసహ్యంగా ఉంటుంది. నీవు బ్రతికి ఉన్నప్పుడు గోదానం చేసినట్లయితే నీవు చనిపోయిన తర్వాత నీ కుమారులు గోదానం చేసిన ఆ దాన ఫలితం ఇప్పుడు నిన్ను ఈ నదిని దాటిస్తుంది. నీవు కానీ నీ వారు కానీ గోదానం చేయకపోతే ఈ నదిలో పడి క్రూర జంతువుల వలన బాధలు అనుభవించుచు పీడించబడతావు. అంతా నీ కర్మ అని ఇలా చెప్తారు. ఓ గరుత్మంతుడా, వైతరిణి నదిని దాటుటకు గోదాము గోదానమొక్కటే ఉపాయమైనది. వైతరిణి నది దాటిన తరువాత జీవుడు చిత్ర అను నగరములోనికి ప్రవేశిస్తాడు. విచిత్రుడు యమునికి తమ్ముడు. ఇతని ఏలుబడిలో ఈ నగరము ఉన్నది. ఇక్కడ జీవుడు ఊన పాషాణ పిండాన్నమును తినును. తరువాత ఏడవ మాసికాన్నం తినుటకు జీవుడు ప్రయత్నిస్తా ప్రయత్నం చేస్తాడు. పిశాచాలు వచ్చి అడ్డుపడి, ఓరి మూర్ఖుడా, నీవు జీవించినప్పుడు పిల్లికి కూడా బిచ్చం వేయలేదు కదా, ధన సంపాదనమే ముఖ్యంగా బ్రతికినావు, నీ ఇంటికి వచ్చిన అతిథికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు కదా, ఆ పాపం ఊరికే పోతుందా మరి? దాని ఫలితము అనుభవించు, ఆకలి బాధ ఏమిటో ఇప్పుడు తెలుసుకో అని పలికినాడు. తినటానికి సిద్ధంగా ఉన్న అన్న పిండమును ఎత్తుకొని పోతాడు. అప్పుడు జీవుడు మిక్కిలి బాధపడుతూ చేసిన దానికి బాధతో కృంగిపోతాడు. అయ్యో, ఆకలి దాహము అంటూ ఏడ్చాను కాబట్టి తనకున్న దానిలో దానం చేయవలనని ఇతరులకు పెడితే ఊరికే పోదు అని జ్ఞానము తెలుసుకుంటాడు. జీవుడు ఏడుస్తూ యమభటులు హుంకరించి, ఓరి బుద్ధిహీనుడా, బురద త్రొక్కనేలా కాలు కడగనేలా అంటూ పాపం చేయటం ఎందుకు? ఇప్పుడు ఏడ్చి ఏమి లాభమున్నది? కాబట్టి ధర్మబద్ధుడై మానవుడు కళ్య పుణ్యకార్యములు తనకున్నంతలో చేసుకోవాలి. నీవిప్పుడు బాధపడితే లాభముండదు అనగానే జీవుడు చేసేదేమి లేక ప్రయాణము ముందుకు సాగిస్తుంటాడు. ఓ పక్షిరాజా, ఏడవ మాసం వచ్చేసరికి జీవుడు సగం దాకా నడిచిపోతాడు. ఆ నెలలోనే వాని బంధువులు బ్రాహ్మణులకు సంతర్పణ చేసి ఉండాలి, కుంభదానం చేయాలి. దానివలన దప్పిక ఉండదు. తరువాత జీవుడు పక్వాపసద అను పేరు గల నగరమున ప్రవేశించి పిండాన్నమును తిన్న వెంటనే దుఃఖమను పట్టణమును చేరతారు. ఆ పట్టణములో అందరికీ దుఃఖములే కలుగుతాయి. ఒక్కడే జీవుడు నవమాసిక పిండాన్నమును తింటాడు. ఆక్రందమను పొరము చేరుకొని పదియవ మాసమున పిండాన్నమును తింటారు. అక్కడే వృషోత్సర్జన చేయబడని జీవులు ప్రేతరూపంలోనే బాధలు పడుచుంటారు. తన వలన తన వారు ఎద్దును దూడలను విడిచిపెట్టినట్లయితే ఆ పట్టణం నుండి సుతప్తమను పురమును ప్రవేశిస్తారు. జీవుడు ఇచటనే పదకొండవ మాస పిండాన్నమును తింటారు. అచటి నుండి బయలుదేరి సీతాభ్రమను పట్టణమును ప్రవేశించి చలిబాధములు అనుభవించవలసినదే. అచటనే పన్నెండవ మాస పిండాన్నమును జీవుడు భుజిస్తాడు. తిరిగి బయలుదేరి మధ్యములో యమకింకరులను చూస్తారు. అయ్యా, నన్ను ఎక్కడికి తీసుకొని పోవుచున్నారు? నా వారేరి? నా భార్యాబిడ్డలు ఎక్కడున్నారు? నా డబ్బు ఎక్కడ ఉన్నది? తొందరగా చెప్పండి. లేనిచో నా వారు నా గురించి మిక్కిలి బాధపడుతుంటారు కదా అని పూర్వ విషయములన్నీ గుర్తుకు తెచ్చుకొని వెం గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. వెంటనే యమకింకరులు ఏమీయూ మాట్లాడకుండా పిడిగుద్దులతో జీవుణ్ణి బాధిస్తారు. అప్పుడు జీవుడు తెలివి తెచ్చుకొని, బ్రతికి ఉన్నప్పుడు ఏ ఒక్క మంచి పని చేయలేదు సరికదా, పర్వదినాల్లో కూడా పాప పనులే చేసి తిని, అందుకే ఈ ఎంబట్లు నన్ను యముని దగ్గరకు తీసుకొని పోవుచున్నారు. అమ్మో, ఈ యమలోకము మిక్కిలి భయంకరంగా ఉంటుందేమో. యముణ్ణి చూస్తేనే ప్రాణాలు హరీమంటాయి. పుణ్యాత్ములకు మంచిగా, పాపాత్ములకు భయంకరుడుగా యముడు కనపడతాడు కాబోలు. నేను పాపాత్ముణ్ణి, యముడిని ఎలా చూడగలుగుతాను? ఆ శిక్షలను ఎట్లా భరించాలి ప్రభు దేవుడా అని దిగులు పడుతుంటారు. యమపురి వైశాల్యము నూట నలభై నాలుగు ఆమడల దూరము. అక్కడ గంధర్వులు గానము చేస్తూ ఉంటారు. అప్సరసులు నాట్యమాడుతూ ఉంటారని చెప్తారు. సృష్టిలోని ఎనభై నాలుగు వేల జీవులు అచట కనపడుతుంటారు. అక్కడ శ్రవణుడు అని పిలువబడు వారు పన్నెండు మంది ఉంటారు. యమభట్లో ఉంటారు. యమసభలో ఉంటారు. వారు అధికారములో, సంపదలో చాలా గొప్పవారు, సర్వజ్ఞులు. జీవుని పాపపుణ్యములను లెక్కించి యమరాజుకు, యమధర్మరాజుకు తెలుపుతుంటారు. ఆ పన్నెండు మంది శ్రవణులను మానవుడు భక్తి శ్రద్ధలతో పూజించిన ఎడల వీరు దయగలిగి ఉంటారు వారి యందు. దీనితో ఐదవ అధ్యాయము సమాప్తము.